పంచలోహ తాళి చైన్ ఇదొక డిజైను, ఇదొక డిజైను. మీకు దీంట్లో ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. 2500 పడుతుంది. 500 అడ్వాన్స్, 500 అడ్వాన్స్. మేకింగ్ చేసి ఇస్తారు, చేసినట్టు ఉండవు. 500 అడ్వాన్స్, మేకింగ్ చేసి ఇస్తారు, చేసినట్టు ఉండవు. 2500 పడుతుంది. ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైను, ఇదొక డిజైన్, ఇక ఇదొక డిజైన్. సేమ్ ఇలానే చేసిస్తారు. చేసి కూడా స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. మేకింగ్ చేసిస్తారు, చేసినట్టు ఉండవు. సేమ్ డిజైన్ చేసిస్తారు. 2500 పడుతుంది, 500 అడ్వాన్స్ వేయాలి. తాళి చైన్.